కూటమికి వేసిన వాళ్ళందరూ పార్టీ కోసం వేశారు ఇతను జగన్ గెలుపు. కానీ జగన్ వైసీపీకి వచ్చిన ఓట్లు వచ్చిన బాగా వచ్చినాయంటారు కదా, మీరు ఏం చేశారంటే అభ్యర్థుల ప్రభావం కూడా ఉంది సార్. జగన్ కంటే ఆ లోకల్ ఆ క్యాడర్ వాళ్ళు
అదే ఈ థీరీలో కరెక్టా? ఇది ఈ థీరీ ప్రూవ్ చేయలేని థీరీ. ఇప్పుడు కేసీఆర్ని అదేగా అన్నారు, అభ్యర్థులు మార్చుంటే నెగ్గును, మార్చలేదు కాబట్టి ఓడిపోయాడని. ఇది ఏది కూడా ప్రూవ్ చేయలేని థీరీ, అయిపోయిన తర్వాతే చెప్తారనమాట. కానీ ఒకటి మాత్రం మొన్న ఇది జగన్మోహన్ రెడ్డిని దించటమే ఈ ఎలక్షను, ఇంకా మిగతావన్నీ పక్కనట్టండి, జగన్మోహన్ రెడ్డిని దించటమే ఈ ఎలక్షను అని ప్రజల్లో ఆలోచన మార్చిన వాడు మాత్రం పవన్ కళ్యాణ్. ఎందుకంటే వాడు బీజేపీ ఎలియన్స్లో ఉంటూ వాళ్ళతోటి కన్సల్ట్ చేయకుండా ఇక్కడికి వచ్చి జైలు దగ్గర ఆయన ప్రకటించాడు. ఆ ప్రకటించడంతో ఓకే వాళ్ళు వచ్చినా రాకపోయినా పవన్ కళ్యాణ్ వచ్చేస్తాడు రా మనతోటి. పవన్ కళ్యాణ్ రావటమే నేను అనేకసార్లు చెప్పాను, డెడ్లీ కాంబినేషన్ అది. కాపు కమ్మ కలవటం అనేది చాలా డెడ్లీ కాంబినేషన్. అది అనౌన్స్ అయిపోయింది. తర్వాత మరి ఎవరు కాళ్ళు చెప్పాను, కాళ్ళు పెట్టుకున్నాడో కాళ్ళు పెట్టుకున్నాడో ఏం చేశాడో కానీ బీజేపీని కూడా ఒప్పించి తీసుకొచ్చాడు. బీజేపీకి మంచిదైంది అది. వీళ్ళిద్దరే వెళ్ళుంటే ఇంకా ఒక సీట్ ఎక్కువ వచ్చినేమో ఇక్కడ.
సరే, ఈ ఎలక్షన్ ఎక్కువ గోదావరి జిల్లాలో ఎక్కువ మొగ్గు చూపారండి. సో మంత్రి పదవులు కూడా ఎక్కువ గోదావరి జిల్లాలకు ఎవరికి ఇవ్వలేదు. అందులో ఒకటి కొత్త సుభాష్కి ఇచ్చారు. కొన్ని ఏదో మతలబు ఉందంటారు, సీనియర్లు పక్కన పెట్టి కొత్త వాళ్ళు, దుర్గేష్ కొత్తగా మంత్రి అయినట్టే, వాసుదేవ్ సుభాష్ కొత్తగా మంత్రి అయినట్టే.
అంటే ఇప్పుడు ఎలా వస్తుందంటే వీటిలో జనరల్గా సీనియర్స్లో ఒకటికి ఇచ్చారనుకోండి, మిగతా వాళ్ళకి బాధేస్తుంది. సీనియర్స్ అందరినీ పక్కన పెట్టాడు అనేటువంటి ఒక ఫీలింగ్ ఎప్పుడైతే వెళ్తుందో, నెక్స్ట్ ఈవేళ ఉన్న పరిస్థితుల్లో నేను రేపు ఎలక్షన్ నెగ్గి మంత్రి అవ్వాలరా అనేటువంటి ఆ అంబిషన్ తోటి వచ్చినోడు ఎవడు జగన్ ఓడిపోవాలరా అన్నది తప్ప మొన్న ఎలక్షన్లో ఇంకేం కనబడలా. జగన్ ఓడిపోవాలరా అన్నది ఫస్ట్ లాస్ట్ అదే ఒకటే విషయం అనమాట. ఎజెండా ఒకటే. ఆ ఎజెండా సెట్ చేసింది డెఫినెట్గా పవన్ కళ్యాణ్.
సార్ ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టు పాత కేసుల గురించి చెప్పారు, కొత్త కేసులు వచ్చే అవకాశం ఉందా? పాత కేసుల గురించి చెప్పారు, ఇప్పుడు కొత్త కేసు జ్యోతి అడిగిన దానికి పాత కేసుల గురించి చెప్పారు. కొత్త కేసులు ఈ 5 ఏళ్ళు జరిగిన వాటి మీద కొత్త కేసులు వచ్చే అవకాశం ఉందా జగన్?
కొత్త కేసులు ఎందుకు పెట్టరు? కొత్త కేసులు పెడతారు, ఎందుకు పెట్టరు?
మరి దాంట్లో అరెస్టులు ఉండొచ్చు కదా.
ఉండొచ్చు. ఆ అరెస్టులు నేను ఆయన అడిగింది పాత కేసుల గురించి, కొత్త కేసుల్లో అరెస్టులు ఉండొచ్చు, మళ్ళీ దాంట్లో బెయిల్స్ ఉంటాయి, ఇవన్నీ ప్యారలల్గా రన్ అవుతూ ఉంటాయి. అంటే పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు, మంచి మాట అన్నాడు. అది నేను ముందు నుంచి చెప్తున్నాను మీకు. నేను మన రాజమండ్రిలో అనేక సార్లు చెప్పాను, పొలిటీషియన్స్ని అరెస్ట్ చేయొద్దు, పొలిటీషియన్స్ని వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేయండి అని తిరగడానికి వీలు లేకుండా చేయండి. జైలుకి వెళ్ళాడో వాడి పాయింట్లు. Chandrababu నాయుడు జైలుకి వెళ్ళిన రోజున మనం ప్రెస్ మీట్లో చెప్పాను నేను, జైలుకి వెళ్తే గెలుస్తాడు అంతే. నువ్వు మనిషిని పెంచుతున్నావు, జైలుకి వెళ్ళిన మనిషి మీద సింపతి వస్తుంది.
వెళ్ళాలి, జగన్ వెళ్ళాలి ఖచ్చితంగా. మధ్యలో అలగటం, పోవటం, బయటికి పోవటం ఇవన్నీ చేయకండి. Chandrababu నాయుడు గారు బయటికి పోయి ఉంటే ఆ వేళ చాలా పెద్ద హ్యూమిలియేషన్ అది. మనం వెంటనే ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పాం. అసలు ఆ టైప్ ఆఫ్ డిబేట్లు ఆపండి. ఆ టైప్ ఆఫ్ డిస్కషన్ వల్ల ఏం ప్రయోజనం లేదు. ఏదో ఎలిమెంటరీ స్కూల్లో పిల్లలు దెబ్బలాడుకుంటున్నట్టు అది వాళ్ళు కూడా దెబ్బలాడుకోవట్లేదు ఇప్పుడు, వాళ్ళు చాలా గౌరవంగా మాట్లాడుకుంటున్నారు.
సార్, తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు కూడా యనమల రామకృష్ణుడు లేని మంత్రివర్గం అంటూ లేదు. కానీ ఇప్పుడు యనమల దూరం పెట్టారు. అంటే ఇది లోకేష్ మంత్రివర్గం అంటారా, Chandrababu అంటారా?
Chandrababu లోకేష్ నేను వేరుగా చూడండి, ఇద్దరు ఒకటే. Chandrababu నెక్స్ట్ లోకేషే. మీకేమైనా అనుమానమా? నాకేం అనుమానం లేదు. వారసత్వాలు గైరసత్వాలు అనేవి ఇక్కడ ఇండియాలో ఖచ్చితంగా నడుస్తాయి, అన్ని స్టేట్లలో నడుస్తున్నాయి. ఇప్పుడు మమతా బెనర్జీ పెళ్లి చేసుకోలేదు, ఏం చేసుకోలేదు తీసుకొచ్చి మేనాలుండి పెట్టిందిగా, ఎవరినో నమ్మాలి కదా. ఓన్లీ కాంగ్రెస్, ఇందిరాగాంధీ, నెహ్రూ అనేవారు. ఇప్పుడు ఏ పార్టీ చూసుకోండి, ఎక్కడో 2-3 చోట్ల నవీన్ పట్నాయక్, ఎందుకంటే వాళ్ళు పెళ్ళిళ్ళే చేసుకోలేదు.